హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Jatikula farm అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మనకి మంచి ఇంట్రెస్ట్గా ఉంటుందండి. డబల్ కాంబినేషన్తో మీ ముందుకు రావడం జరిగిందండి. డబల్ కాంబినేషన్ అంటే భీమవరం ప్లస్ పేరు క్రాస్ రెండు బ్యాచ్లు కలిపి ఒకటే వీడియోలో పెట్టడం జరిగింది. చాలామంది మనం ఫోన్ చేసి అన్న ఒక 5 పిల్లలు భీమవరం ప్లస్ ఒక 5 పిల్లలు పెరుగు క్రాస్ పెట్టండి అన్న అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు రెండు బ్యాచ్ల్ని కలిపి ఒక బ్యాచ్గా తీసుకురావడం జరిగిందండి. 10 పిల్లల బ్యాచ్ అసలు 2 టాప్ క్వాలిటీలు అండి. మీరు చూసేది వచ్చేసి అయితే మన సీతవాకు వచ్చిన pure Indian breed Bhimavaram breed అండి. ఈ 5 పిల్లల బ్యాచ్ అండి. ఈ 5 పిల్లల్లో కూడా సీతువాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, నల్లకట్ట రసగులు ఉన్నాయి, పాలబ్రాసులు ఉన్నాయండి. అస్సలు సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి 2 టాప్గా ఉంటాయండి. అసలు మనం చెప్పడం కాదండి, ప్రతి ఒక్క పిల్లని 10 పిల్లల్ని చూడండి, ప్రతి ఒక్క పిల్లల్ని చూపించడం జరుగుతుంది. 2 టాప్గా ఉంటాయి, మంచి సన్నటి మొక్కలు వేసుకున్నంత బాగుంటాయండి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు అండి. ఈ పిల్లల వయసు వచ్చేసి 3 నెలలు. నెక్స్ట్ వచ్చేసి పెరుగు క్రాసులు వస్తాయండి. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే అన్నీ కూడా మీరు క్యారీ చేయొచ్చు. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, సూపర్ హెల్దీగాను చెంగు చెంగును తిరుగుతూ ఉంటే మనం చెప్పడంగా చూడండి. ఈ వచ్చేసి పెరుగు క్రాస్ అండి. ఈ పిల్లలు వచ్చేసి మన రసింగ్కి వచ్చిన పిల్లలు. ఆల్రెడీ మన రసింగ్ ఒక బ్రాండు, మీకు కూడా తెలుసు ఆ విషయం, మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన మన రసింగ్కి వచ్చిన పిల్లలండి. వీటి వయసు వచ్చేసి ఒక దగ్గర దగ్గర ఒక 70-75 రోజులు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి ఈ రెండు కలిపి 10 పిల్లల బ్యాచ్ అండి. ఈ రెండు బల్కుగా మాత్రమే ఇవ్వగలను, దయచేసి గమనించండి. రెండు కలిపి బల్కుగా మాత్రమే ఇవ్వగలను. ఈ పిల్లల ధర వచ్చేసి ఒక్కొక్క పిల్లల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబుల్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అస్సలు సూపర్గా ఉంటాయి. దీంట్లో చూడండి, పాలబ్రాస్ ఒకటి ఉంది, రసంగులు సేమ్ టు సేమ్ 30 రసంగులు ఒక 3 ఉన్నాయండి. పాల కాయకు ఒకటి ఉంది. 5 పిల్లలు అనమాట. ఇవి 5 ప్లస్ భీమవరం 5 రెండు కలిపి 10 పిల్లల బ్యాచ్ అండి. దయచేసి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.